ధైర్యం ఉంటే ఎమ్మెల్యే చెప్పుకుంటారు అసలు.
వచ్చిన వాళ్ళు అడగాలి, అడగాలి, ప్రశ్నించాలి, ప్రశ్నించాలి, తప్పు లేదు, అడగాలి, అడగాలి. సార్ సార్ సార్, మాజీ ఆఫీసర్ ఆఫీసర్ ప్రశ్నించాలి, ప్రశ్నించాలి, ప్రశ్నించాలి.
మీకు కంప్లైంట్ చేసుకోండి, మీరు కంప్లైంట్ చేసుకోండి, కమిషన్ పంపించుకోండి, ఎలక్షన్ ఎలక్షన్ వాళ్ళు పంపించుకోండి.
ఐఏఎస్ ఆఫీసర్
అంతేగాని
వాలంటీర్లు
మా ఆఫీస్ మీద దాడికి వస్తారా మీరు?
దాడి చేయడానికి వస్తాడంటే
మీరు బాగా చేస్తారు, మీరు మీరు బాగా చేస్తారు. మీరు
మా ఆఫీస్ రావడానికి మీకేం పనిరా? మీరు అడగాలి, అడగాలి.
నా
అన్నా అన్నా
ఎవరు
వచ్చి అసలు ఏంటి మీ వ్యవహారం ఏడు ఏందన్న వాళ్ళ కుర్రోళ్ళు వచ్చారు, డెబ్బై మంది దాకా కుర్రోళ్ళు వచ్చి వీడియో తీస్తున్నారు సార్.
మొదట వచ్చింది ఎవరు?
అన్న మీకేం పని, ఆడు వీడియో ఎందుకు తీస్తున్నారు అన్నాం. నువ్వెవడురా అన్నారు. నేను ఎవడు కాదు, నేను ఇక్కడ ఉండే డ్రైవర్ని, సార్ దగ్గర ఉండే డ్రైవర్ని సార్ అన్నారు.
రామాంజనేయులు వచ్చేసి కార్లో వచ్చేసాడు కదా, కారు వచ్చేసింది సార్, ఆయన కారు వచ్చేసింది.
సార్తో మీకేం పని, ఏం అసలు ఇక్కడ ఎందుకు రావాలండి అనగానే ఆ లోపు ఆయన వచ్చాడు. మీకేం సంబంధం అండి అన్నాం.
రక్తం ఇదవుతుంది, దానికి ముందు ఫస్ట్ ఎయిడ్ చేయించండి.
మీకేం సంబంధం అన్నా అనేలేకే వాళ్ళు కొట్టారు, వాళ్ళు దాడి చేస్తారు అన్నాను.
కేసు కట్టాలి సార్. ఏమైంది, ఎందుకైంది?
ముప్పై మంది కుర్రాళ్ళు సార్. మేము వచ్చిన ఫస్ట్ లీడు నేనే. మమ్మల్ని మమ్మల్ని ఇద్దరిని ఇసిరేశారు.
నా మీద అటాక్ చేశారు సార్, తర్వాత అబ్బాయి మీద అటాక్ చేశారు వాళ్ళు. మేము ఎందుకు వచ్చాము అడుగుతున్నాం మేము.
తర్వాత అక్కాయి వచ్చి రిపోర్ట్ రాసిస్తాను, అప్పుడే పంపిస్తాను.
చేయి చూపించరా, చేయి చూపించరా.
కాదండి, ఆయన ఒక బాధ్యత గల ఉండి ఏంది ఆయన మా ఆఫీస్ కాడికి ఆయనకేం పని అండి?
ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యండి, మీరు ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టుకొని అడగాలి కానీ వాలంటీర్లు వాడుకుంటున్నారని ప్రెస్ మీట్ పెట్టి అడగాలని మేము అన్నందుకు వాళ్ళ ఉన్నారు కదా స్టాఫ్, వాళ్ళ వాళ్ళు నా మీద
మా ఆఫీస్ కాడికి ఆయనకేం పని అసలుకి?
ఎదురుగా కార్లోనే ఉన్నాడు, ఎదురుగా కార్లోనే ఉన్నాడు.
నువ్వు తీరా, నువ్వు తీ.
ఎక్కడ ఎక్కడ ఎదురు మేము అడిగాం,
వచ్చి ఆయన కూడా
ఆయన
సార్ మీరు ఎందుకు
దిగబోయాడండి.
ఆయన వచ్చినప్పుడు
గొడవ చేస్తున్నారు వచ్చి ఆఫీస్ కడకని అడిగాం.
మా మక్కాయలు అందరూ వచ్చేసరికి ఆగిపోయాడు.
అయినా పర్లేదు సార్, అయినా పర్లేదు, ఆయన అవారం తేలవాలి.
వాళ్ళు మా ఆఫీసులోకి వచ్చి దౌర్జన్యం చేయడం ఒక తప్పు కదా సార్ మరి.
ఒక పార్టీ ఆఫీస్ కాడికి ఆయన ఆఫీస్ కాడికి మేమేం పోలేదుగా, ఆయన ఎందుకు వచ్చాడు?
మనోడి మీద దాడి చేయగల మేము వెళ్ళి అడగడానికి వెళ్ళినా చెట్టు పట్టుకొని చింపేశారండి వాళ్ళందరూ.
షర్టు పట్టుకొని చింపారు.
కొట్టారు, నాలుగు దెబ్బలు కొట్టారు.
అదే.